జై వాసవి. కళ్యాణ గుణ సంపదాం కరుణారసవాహినిం గౌరీం కాత్యాయనిం వందే వాసవి కన్యకా పరమేశ్వరి. జగన్మాత ఆది పరాశక్తి శ్రీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు త్రిశక్తి స్వరూపిణి. ఏమిటి వాసవి మాత త్రిశక్తి స్వరూపిణి అని అనుకుంటూ ఉంటారు. వాసవి మాత యొక్క పురాణంలో చక్కగా వాసవి మాత యొక్క ఆవిర్భావ గురించి చక్కగా మన గురువర్యులు ఇవ్వటం జరిగింది. అలాగే గురువర్యులు భాస్కరాచార్యులు వారు స్వయముగా బ్రహ్మదేవుడిగా ఈ భూలోకంలో ఆవిర్భవించి వాసవిమాత గురించి, వాసవిమాత యొక్క వైభవం గురించి అందరికీ తెలియచేయటం జరిగింది. అటువంటి వాసవిమాత యొక్క నామాన్ని ఎందుకు త్రిశక్తి స్వరూపిణిగా చెప్పడం అన్న విషయాన్ని మనం గ్రహించాలి. అందరూ చాలా మంది తెలియక వాసవి మాత అంటే ఆర్యవైశ్య కులదేవత అనుకుంటారు. వాసవి మాత అంటే ఆర్యవైశ్య కులదేవత కాదు, వాసవి మాత విశ్వమాత అని ఆలోచించాలి. ప్రతి ఒక్కరు కూడా ఆ విషయాన్ని గ్రహించవలసిందిగా తెలియజేస్తున్నాను. వాసవి అనగా ఏమిటి అంటే, వా అంటే వాణి, వాణి అనగా సరస్వతీదేవి, స అంటే సత్యవతి, సత్యవతి అనగా లక్ష్మీదేవి యొక్క నామం పేరు సత్యవతి అనమాట. సత్యనారాయణ స్వామి వారి యొక్క ధర్మపత్ని పేరు సత్యవతిగా చెప్పడం జరుగుతుంది. అలాగే సత్యవతి అనగా లక్ష్మీదేవి. వి అనగా వింధ్యవాసిని, వింధ్యవాసిని అనగా నగరేశ్వరుని యొక్క భార్య, అంటే ఈశ్వరుని యొక్క భార్య పేరు వింధ్యవాసిని. అలాగే పార్వతీదేవియే వింధ్యవాసిని. అలాగా ఏమిటి ఇక్కడ వాసవీదేవి యొక్క నామంలో పార్వతి, లక్ష్మి, సరస్వతి త్రిమాతలు ముగ్గురు కూడా అమ్మ యొక్క నామములో ఉన్నారు. ఇవి మూడు దేవాలయాలకి వెళ్ళి మనం అర్చిస్తే, ఒక మూడు దేవాలయాలు అర్చిస్తాం కాబట్టి ఉత్తమంగా ఫలితం వస్తుంది. ఎలా అంటే మూడు దేవాలయాలకు వెళ్ళి అర్చిస్తే కానీ ఆ ఫలితం రాదు. కానీ వాసవి మాత యొక్క దేవాలయానికి ఒక్క దేవాలయానికి వస్తే చాలు, ముగ్గురు అమ్మవార్ల యొక్క దర్శన ఫలం లభిస్తుంది, ముగ్గురు అమ్మవార్లకి అర్చించిన పుణ్యఫలం లభిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఆ సత్యాన్ని గ్రహించి వాసవి మాత వైశ్యమాత కాదు, వాసవి మాత విశ్వమాత అనే యొక్క సత్యాన్ని గ్రహించవలసిందిగా కోరుచున్నాము. జై వాసవి, జై జై వాసవి.